రైతులందరికీ పత్తి పంటలో వచ్చేసి మొదటి స్ప్రే చూడండి, Z pluse అలాగే router plus spray చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఈ సైడ్ కొమ్మలు చూడండి ఎంత దగ్గర దగ్గర వచ్చావో ఈ విధంగా. ఇట్లా ఎప్పుడైతే ఎక్కువ మొత్తంలో కొమ్మలు వస్తాయో అప్పుడే మనకు పూత ఖాతా ఎక్కువ వస్తుంది కాబట్టి దిగుబడి పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు ఆకు అనేది నీట్గా మనకు చూడండి, ఇక్కడ చిగురు కూడా మనకు నీట్గా రావాలి. ఇట్లా ఇస్త్రీ చేసినట్టు ఈ విధంగా గ్రీన్గా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉన్నప్పుడే మనకు మొక్క అనేది ఎదుగుదల ఉంటుంది. దాంతోపాటు పూత ఖాతా అనేది రావడం అయితే జరుగుతుంది. ఇది ఎకరాకు వచ్చేసి చూడండి మనకు Z pluse అనేది టూ ఫిఫ్టీ ఎంఎల్, అలాగే router plus అనేది టూ ఫిఫ్టీ ఎంఎల్ రెండు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీకు పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు ఎలాంటి మందులు కూడా స్ప్రే చేసినా అవసరం లేదు. ఈ యొక్క Z pluse router plus కావాలనుకుంటే ఈ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, మీకు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఈ దానికి కొమ్మలు చూడండి ఏ విధంగా వస్తాయో ఈ విధంగా అయితే రావాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అది ఈ కొమ్మలు ఎప్పుడైతే చిన్న మనకు మొక్క చిన్న దశలో వస్తావో అవే పెద్దగా అవుతాయి కాబట్టి దానికి పూత అనేది ఎక్కువ రావడం అయితే జరుగుతుంది. చూడండి ఎన్ని కొమ్మలు వచ్చినా ఒకసారి ఇప్పుడే చూసుకోండి. మీకు ఇక్కడ లెక్క పెడతాను, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. చూడండి ఇప్పటికి వరకే చూడండి పన్నెండు కొమ్మలు వచ్చినాయి. ఇవే పెద్దగా అయితే చూడండి చూడండి ఈ విధంగా ఉండాలి మొక్క. ఆకు కూడా చూడండి ఎంత నీట్గా ఉందో అసలు.